మన భారతదేశంలో ఫుట్బాల్కి ఒక ప్రముఖ టోర్నమెంట్ అని చెప్పుకోవచ్చు. స్వాతంత్రం తర్వాత మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో మనం ఈ టోర్నమెంట్ని హోస్ట్ చేయడానికి అవకాశం వచ్చింది. రేపొద్దున్న ఆంధ్ర కర్ణాటక మొదటి మ్యాచ్ ఆడి ఆడబోతున్నాయి. ఒక విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా గర్వపడే రోజని ఫుట్బాల్కి సంబంధించి చెప్పుకోవచ్చు. ఫుట్బాల్ అనే క్రీడ ఈరోజు ప్రపంచ స్థాయిలో ఎంత ఎత్తున ఉందో మనందరికీ తెలిసిన విషయంలో, భారతదేశంలో మాత్రం వెనకపడడం కూడా నిజం. ఈ గత రెండు సంవత్సరాలుగా ఫుట్బాల్ ఆంధ్రప్రదేశ్ football association ద్వారా ఫుట్బాల్ని ఒక మెట్టు పైకి ఎక్కించాలి, ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో అనేక రకాల విధానంగా విధాలుగా మేము ఈ యాక్టివిటీస్ని ప్రోత్సహిస్తున్నాము. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది, గర్వపడవలసింది, రెండు వేల ఇరవై మూడులో మన జూనియర్ గర్ల్స్ అంటే అండర్ సెవెంటీన్ టీము భారతదేశంలోనే రన్నర్స్ అప్ పొజిషన్లో గోవాతో ఫైనల్లో ఓడిపోయాం. చాలా గర్వపడవలసిన విషయం. అదేవిధంగా ఈ సంవత్సరం సబ్ జూనియర్ గర్ల్స్ సెమీఫైనల్స్ రావడం జరిగింది. అంతేకాకుండా ఈ గత రెండు సంవత్సరాల్లో నేషనల్ టోర్నమెంట్స్ నాలుగు రకాలవి ఈ రో మన ఆంధ్ర రాష్ట్రంలో హోస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా Anantapur లో చేయడం జరిగింది. Anantapur ప్రజలకి నిజంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ముఖ్యంగా ఆర్డిటి అనే సంస్థ ఇక్కడ ఒక ప్రపంచ స్థాయి సంస్థగా ఇక్కడ స్థాపించబడింది. ఫుట్బాల్కి అనేక రకాల క్రీడలకి ఉపయోగపడుతుంది. కానీ ముఖ్యంగా ఫుట్బాల్కి ఈరోజు అన్ని విధాలుగా కూడా మన ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్కి సహకరించడం, ప్రోత్సహించడం ద్వారా మేము ఈరోజు ప్రజల ప్రజల్లోకి ఆంధ్ర రాష్ట్ర గర్వపడే విధానంగా ఈరోజు ఫుట్బాల్ని నిర్వహించగలుగుతున్నాము. తప్పకుండా రాబోయే రోజుల్లో క్రికెట్కి ధీటుగా కాకపోయినా కనీసం ఒక ఎత్తుకి తీసుకెళ్తామన్న నమ్మకం మా మాలో ఉంది. ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం, క్రికెట్ ఈరోజు మిడిల్ క్లాస్ వారికి లేకపోతే కొంచెం పై లెవెల్ వారికి సంబంధించిన క్రీడ అవడం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఫుట్బాల్లో ప్రత్యేకత ప్రతి సామాన్యుడికి అందుబాటులోకి రావడానికి అవకాశం ఉంది. ప్రతి గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా ఈరోజు మనం అందుబాటులోకి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఈరోజు ఫుట్బాల్ ద్వారా అదొక ప్యారలల్ ఎకానమీ డెవలప్ చేసే ఎకాన్ అవకాశం ఉంది. ప్రపంచం అంతా చూస్తున్నాము, ఫుట్బాల్ వలన ఎకానమీని అవకా ఉద్యోగ అవకాశాలు, ప్ర అనేక రకాలు అవకాశాలు, ఎకా ఎకనామిక్ డెవలప్మెంట్ కూడా జరగటం మన యూరోపియన్ కంట్రీస్లో కానీ సౌత్ అమెరికాలో చూస్తున్నాం. కానీ ఇండియాలో మాత్రం ఇప్పటి వరకు చేయకపోవడం దురదృష్టం. ఇప్పటి నుంచన్నా ఫుట్బాల్ మీద దృష్టి పెట్టి ముందుకు తీసుకెళ్తామన్న నమ్మకం మాకుంది. మాతో పాటు ఈరోజు ఆర్డిటి సహాయం, దాంతోపాటు ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ కూడా ఈ ఏపీఎఫ్ఏ యాక్టివిటీస్ చూసి అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ ఫుట్బాల్ని మన అమరావతిలో ఒక మంచి ఇంటర్నేషనల్ స్థాయి స్టేడియం కూడా స్థాపించాలని ఫీఫా అంటే ప్రపంచ ఫుట్బాల్ అసోసియేషన్ కూడా ముందుకు రావడం జరుగుతుంది. సో దీని ద్వారా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, చేసే ప్రయత్నం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని మేము చేస్తున్నాము. మీడియా మిత్రులు కూడా మీరు అందరూ సహకరించి ఈ ఫుట్బాల్ అనే క్రీడగా అందరికీ తెలిసిన చేసే ప్రయత్నాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ఒక పది మంది ముందుకు వస్తారు, అందరు కలిసి వస్తారు. మనం ఫుట్బాల్ ద్వారా ప్రజలు జీవితాలు బాగు చేయొచ్చని మా మాతో మీరు కూడా సహకరిస్తారని కోరుకుంటూ, ఈ టోర్నమెంట్ ఒక వారం పాటు జరుగుద్ది. ఈ నాలుగు టీంలు మాత్రం అంటే మన డివిజన్కి సంబంధించి సౌత్ ఇండియాకి సంబంధించిన డివిజన్లో మనం హోస్ట్ చేస్తున్నాం అన్నట్టు. ఈ డివిజన్లో క్వాలిఫై అయిన తర్వాత హైదరాబాద్లో ఫైనల్స్ జరుగుతాయి. ఈ ఈ డివిజన్ నుంచి ఒక టీం మాత్రమే వెళ్ళడం జరుగుద్ది. అయితే మనతో పాటు ఆడడానికి వచ్చే టీముల్లో కర్ణాటక ఉంది. కర్ణాటక అంటే ఒక మంచి పవర్ఫుల్ టీము. పోయిన సంవత్సరం santhosh trophy, పోయినసారి santhosh trophy గెలిచిన టీం కర్ణాటక టీము. దాంతోపాటు తమిళనాడు కూడా ఉంది. సో ఈ తమిళనాడు బెంగళూరు విషయాలకు వస్తే క్రికెట్కి ఐపీఎల్ ఎలాగుందో ఫుట్బాల్కి ఐఎస్ఎల్ అని ఉంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆల్రెడీ బెంగళూరులో కానీ చెన్నైలో కానీ ఐఎస్ఎల్ టీమ్స్ బాగా స్థిరపడి చా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అందుకని అక్కడ ప్లేయర్స్ కూడా కొంచెం ఒక టఫ్ గ్రూప్ కింద, టఫ్ టీం కింద ఉండబోతున్నారు, దాంట్లో అనుమానం ఏం లేదు. కానీ ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది తప్పకుండా. ఇక్కడ కూడా ఫుట్బాల్కి ఒక అవకాశం, ఒక ఆసక్తి కలిగిస్తుందని మన ప్లేయర్స్ మీద పూర్తి నమ్మకంతో ఉన్నాము. గత రెండు నెలలుగా ఇక్కడ కోచింగ్ క్యాంప్ జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా ap football association అంటే ఏపీఎఫ్ఏ ఈ ప్రయత్నంలో మంచి వెనకబడకుండా ఉండాలన్న ఆలోచనతో ఈ క్యాంపు పెట్టడం కానీ అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో ఆర్డిటి వారి సహా సహకారం ఎంతో కలిసి వచ్చింది. దానికి మేము ఆర్డిటికి అన్ని స్థాయిలో పూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేపొద్దున చీఫ్ గెస్ట్గా మన All India Football Federation president Kalyan Chaubey అని బెంగాలీ క్యాల్కటా నుంచి ఆయనైతే అటెండ్ అవబోతున్నారు. ప్లేయర్స్ వరకు వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇంటర్నేషనల్ ప్లేయర్స్ లేక లేనప్పటికీ కూడా బెంగళూరు నుంచి వచ్చే ప్లేయర్స్లో కనీసం దాదాపు ఎనిమిది మంది ఐఎస్ఎల్ టీం ఆడిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈ టోర్నమెంట్కి వచ్చే వరకు ఇంటర్నేషనల్ ప్లేయర్స్కి పరిమితం పర్మిషన్ లేదు.
ఐఎస్ఎల్లో ఆడొచ్చు కానీ అవి క్లబ్స్ కాబట్టి, ఇవైతే స్టేట్స్ని రిప్రజెంట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడున్న రెసిడెంట్స్కి మాత్రమే అవకాశాలు ఉంటాయి. సారీ, గెస్ట్గా ఇందాక చెప్పినట్టు All India Football Federation chairman వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను ఉంటున్నాను, దాంతోపాటు జిల్లా కలెక్టర్ గారు వస్తున్నారు. లోకల్ మంత్రులని పిలవ వస్తే బాగుండేది, కానీ ఇప్పుడు అసెంబ్లీ జరగడం వలన వారందరూ రా రాలేకపోతున్నారు.